బిడ్డను చూడబోతే పొడిసేడు పొద్దుగోల మెలగేడు తీగగోల పున్నాపు వెన్నెల పూసిన తంగెడు అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు. కొడక సూర్యుని వంకున్నది గాని నా బిడ్డ చంద్రుని వంకున్నది గాని
అక్కడ వాళ్ళ అన్న వినొస్తుందా?
పాపం మాకు.
మీ ముచ్చటంతా యూట్యూబ్లో పడుతుంది.
ఏ పిల్లగా తీసుకుపోయి డ్రమ్ములో మూస్తా మరి. పుట్టినవా నా కొడక పుట్టినవా నా బిడ్డ పుణ్య భూగరబానా. కొడుకును బిడ్డను ఏనాడు మురిసి ముద్దులాడి ఎద కద్దుకున్నదమ్మా ఓ తల్లులారా. సిరులు లిఖించే చిన్ని నవ్వుల మధుమాణిక్యాలు. అయ్యో చీకటి వెలగని బాబు కళ్ళ కలగని దీపాలు.
గడ్డలో కూర్చోరా, బలలో కూర్చో. అయ్యా గట్ల చేస్తావా అమ్మ?
లా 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 లా.
ఆ బాబు అన్నట్టు కూడా కూర్చో.
అమ్మా లా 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 లా. ఎదగాలి ఇంత ఇంత ఈ పసిగూనా ఏలాలి ఈ జగములో ఈ జగమంతా. ఏసీలోన బిడ్డ నువ్వు వయసు గడ్డవా, అమ్మ ఎండ కత్త బిడ్డ నువ్వు కరిగిపోతావా. అయ్యో నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవా, అమ్మ ఎండ కత్త బిడ్డ నువ్వు కరిగిపోతావా. నువ్వు తోట కూరవా, అయ్యో గాలి కత్త బిడ్డ నువ్వు పోతావా. అమ్మ లా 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 లా.
చూడు తిలకబోయిన వారది కచ్చరి కాడ ఉంటే బిడ్డ ఉచిత మతలం ఎప్పుడు ఏర్పడదో సమయాన కచ్చరి బంద పెట్టుకొని తన తన భవనాల వేటికైనా భవనాల వేటికైనా తిలకబోయిన రాజురా లోగిల్లా వేటికైనా తన చేరా వచ్చనా. అమ్మా జాబిల్లి జాబిల్లి లాల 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 లాల. డాడీ డాడీ
వచ్చేడి ఏనాడు భర్తన కళ్ళ చూసిందో, ఏంద్ర నాని వస్తాడు రా, మీ డాడీ వస్తాడు, మీ బర్రె బాబు వచ్చిడురా.
ఏడి అయ్యంత మంచిగా లేకున్నా మీ డాడీ తిని బిడ్డ అంటే ఇంచాది వారికి గుండె తీసి నా గల్లెగరే బుద్ధి అవుతుంది. బర్రె ముఖం పాప వారికి ఇచ్చేది అనిపించే.
ఆవు
వాడు మొత్తం ఏడు చేయబుద్ధి అవుతుంది.
పట్టుకో
ఏ బాబా
బిడ్డను ఎత్తుకున్నాడు తిలకమైన రాజు.
కొడుకు.
బిడ్డను కొడుకును ఎత్తుకొని రాజు తిలకమైన రాజు రాజు సంబరపడతా ఉన్నాడమ్మా. సంతోషపడతాడమ్మా రామరా. తిలకమైన రాజు రమ్మా రామరా. సంబరపడుతున్న రోజులు గడవచ్చారా. పదకొండు రోజు నాడు పురువేలు కొమ్మలు కట్టి తలకి పురుడమైన ఇచ్చిండ్రు. అంతటి ఇరవై ఒక్క రోజు వచ్చిందా. ఇరవై ఒక్క రోజు నాడు గానుడు తినవా భార్య భర్తలు ఏమనుకున్నారు? బామా మన గర్భాన మొత్తమైన ఒక కొడుకు ఒక బిడ్డ అవు కాబట్టి అయ్యా బ్రాహ్మణోత్తమలారా,
అవునవును.
అయ్యా అయ్యా చిలకపోయింది రాజా. అమ్మ సీతాలదేవి.
మా తెలియక్కువ నానే
ఆహా,
అవునవును.
ఎప్పుడో తీసుకొస్తా నేను.
అంతే
అంతేనా?
మా కొడుకు బిడ్డ పేరు పెట్టాల బిడ్డ
ఆహా, ఇదివరకు ఇద్దరు కొడుకులు కదా, ఇప్పుడు మళ్ళా కొడుకు మళ్ళా బిడ్డనా?
బిడ్డ
అబ్బా, నలుగురు అన్నదిగా చిత్తాకు మంది లేదయ్యా, నలుగురు అన్నది.
వీని పిల్ల ఇంటికాడ ఇద్దరు కానీ పెద్దడిపోయి
అంత కొంక కొంక ఇది.
ఇగో అంటే సుఖం దాచుకో అన్నట్టు, మంచిగా బాగా అరుచుకుంటావు అన్నట్టు.
నీకెందుకురా?
సరేనయ్యా, అచ్చిన బ్రాహ్మణే పేరు పెడతానా అని అర్థంగా కట్టా చేత పట్టిండు. సీతారామ లక్ష్మణ జన్మనామం చూడు. అయ్యా శ్రీకబోని రాజా, తల్లి సీతాలదేవి, నీ కొడుకు నీ బిడ్డ రాజ్యం గండన దేశం గండన పుట్టలేదు, అత్తమావ గండన రాజుల గండన పుట్టలేదు. శుక్ల పక్షమందు బాలచంద్రుడు ఉదయించారు ఉదయించారు. ఐడికి తొలుతురు అదొండపురి పట్నం. కొడుకు పేరు పెడతాడు రాము ఓ రామ రామ. కొడుకు పేరు శివసేన రాము ఓ రామో.
బిడ్డ పేరు శివలీల.
బిడ్డ పేరు శివనీల రామో రామ రామ.
అరరరరర ఏనాడు శివుని శివుని వంశంలోన పుట్టిన కాబట్టి నీ ఇద్దరు బిడ్డలు ఏనాడు మాత్రమా కొడుకు పేరు శివసేన రాజు, బిడ్డ పేరు శివలీల దేవని ఏనాడు పేరు పెట్టిల్లో. అయ్యలారు నాకు నచ్చిన పేరు పెట్టిన ప్రజల మెచ్చే పేరు పెట్టినవా అని అన్నదాన వస్త్రదాన సువర్ణం అంటే బంగారు బ్రాహ్మణులకు దానం వేసిల్లు. అందుకే అన్నారు మనం తినేది మన ఓలు పెట్టదు అన్నం అన్నమే సరబ్రహ్మం అని పది మంది పిలిపించిన అన్న భోజనాలు ఏపించిల్లే అమ్మా. ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతాని తొలత బ్రాహ్మణులకు తొట్టగట్టిన ఆ తల్లి సీతాలదేవి. దాసి,
ఓ
ఓ దాసి, మీరు కోయిల కోయిల
ఓహో.
అవునమ్మా కోయిల
కానీ నా కొడుకు నా బిడ్డ కమల పిల్లలు పుట్టిల్లు. మా అది ప్రజలు నచ్చే పాట, మీకు వచ్చే పాట ఒక పాట పాడురే.
పాట పాడన్నావా?
పాడు చెల్లె.
నేను పాట పాడితే తీస్తే రాగానే తింపుతే రోగం.
ఆహా,
గిడున్నది కాదు, ఇంటికాడ వన్నోళ్ళు లేచి రావాలి,
ఇంటికాడ రాకుండా మధ్య ఇక్కడ ఉన్న వాళ్ళు పోకుండా చూడు.
అంతేనా?
వాళ్ళు రాకున్న మంచిగా చెల్లె వీళ్ళు పోకుండా చూడు.
మయ్యన్న డోలు దంచుకోయ్యా, ఇక ప్లాస్టిక్ డోల్ ఆడుతూ నన్నే కొడతావన్నా.
ఆ ఏందో మరదలా ఇక దగ్గర దంచుకుంటా. నేను డోరు కొట్టకుండా నేను అయితే ఎక్కి దంచుకుంటా.
అబ్బో అద్దు అద్దు కొడతాడు.
మరి దాచుకో.
మంచి కొట్టు, డోలు ముప్పై చాలా అరవై కొట్టు.
సరే.
ఆ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామనేసి రామ ఉయ్యాలో, అయ్యో రామ ఉయ్యాలో హరి బ్రహ్మదేవ ఉయ్యాలో, ఆ భూమి మీద శరణ ఉయ్యాలో బండారి ఓసి ఉయ్యాలో,
లైట్ బంద్ చేయ.
లైట్ లైట్ ఆన్ ఆఫ్ చేయి. ఓకే, ఇక గంట సేపు ఏం కాదు.
ఆ భూదేవిని పడ ఉయ్యాలో బుగ్గరాయ రమ్మ ఉయ్యాలో. ఆ ఒకేసి పువ్వేసి చందమామ రెండు జామలాయ చందమామ, ఆ రెండు మూడేసి చందమామ డెబ్బై జాములాయ చందమామ, ఆ తంగడి చెట్టు కింద అరసలు కల్లాల పాడసలు కల్లాల కలిసలు కల్లాల కందు మా గడ్డలో రాను నలుగురు తీరు ఇద్దరు అంటారు.
తాగు అంటారు.
గమన కొన్న పువ్వే గౌరమ్మ గజ్జలో గౌరమ్మ, ఆ హల్లి పిల్లి గాడ ఉయ్యాలో దొంగిల్లి గాడ ఉయ్యాలో,
గేరు మార్చిండు పోరు ఇక మళ్ళా.
ఆ దొంగెల్లి గాడు ఉయ్యాలో, మిర్యాల పుట్టెడ ఉయ్యాలో,
కొట్టెడ ఉయ్యాలో
ఆ మిర్యాల పుట్టెడ ఉయ్యాలో, దినవ మిండెడ ఉయ్యాలో.
నీ పాట మీద నీ మీద మనో అంత బొందల బొందల కంకర కంకర ఉంటుందా?
పాట మొదలు పెట్టకాడ ఉండదు పోరి.
గట్ల కాదవా, నాకు వచ్చింది అది ఇంత అది ఇంత అన్ని కలిపి అతకబెట్టి ఆయన.
ఓహో, అదింత అదింత అతకబెట్టి పాడు తెలివేసిల్లే.
అంతేనా? మా అక్క మంచిగా పడుతుంది.
కాదు, ఇంకా నా దగ్గర రావు, నేను ముచ్చరా నన్ను కొట్టాలి ఏమో కావా.
నన్ను కొట్టింది, నిన్ను కొట్టద్దా?
అరే రే, తొత్తు దొరసాని కాదు, ఇనుము ఇత్తడి కాదు, దుత తులసిన మొక్క తులసమ్మ కాదు, గంటనాదు గంగావు కెరక గాని బురదల ఉండేది దున్నకే వెరక, నానా రుసులు నాలుకే కెరక గాని వంటశాలల్లో ఉన్న గంటకే వెరకన్నరమ్మా. కన్ను కనిపించిన వాటి కన్న తల్లి వాడితే కనవల్ల కినసొంపు, నీ కొడుకు నీ బిడ్డకు నువ్వే జోల పాట వాడుకోమన్నారు. ఆ తల్లి సీతాల దేవి గారా ఓ అమ్మా, అమ్మా లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవాకు నా బిడ్డ జోలాలి జో జో
వంగిపోరా
జోలాలి జో జో ఎడవాకు అమ్మా లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవాకు శివలీలరా జోలాలి జో జో జోలాలి జో జో. ఆ ఊడాల మర్రిగాట జోలాలి జో జో ఉయ్యాల కట్టినాను జోలాలి జో జో జోలాలి జో జో. బిడ్డ ఊవాని మీ అవ్వ జోలాలి జో జో ఊళ్ళు తిరగచ్చు బిడ్డ జోలాలి జో జో జోలాలి జో జో. ఓ ఆయమ్మా ఓ ఆయి జోలాలి జో జో. అమ్మా వాసాల పొన్నబోయే జోలాలి జో జో మీసాల ఎలకరాము జోలాలి జో జో
అనుకున్నారా?
బిడ్డ పాప చేతుల గిరక జోలాలి జో జో పారయ్యా ఎలకరాము జోలాలి జో జో.
నా ఇల్లంతా కుంటలోన జోలాలి జో జో రఘురాముడున్నాడు బిడ్డ జోలాలి జో జో. అమ్మా రాముని పాటలేని జోలాలి జో జో పడుకోవే కన్నా బిడ్డ జోలాలి జో జో. అయ్యా జోల పాట వాడుకున్నదే రామ రామ. అయ్యా కొడుకును బిడ్డను చేతవాటరా రామ రామ. అయ్యో పచ్చి పాలు అయ్యవట్టనా రామ రామ. పచ్చి పాలు పోతుంది పావురంగ దాస్తుంది, ఉక్కు పాలు పోతుంది ఏనాడు ఉక్కురంగ దాదంగా. అవో మనిషి ఒక్క కాడికి నిలిచి ఉంటే అవుతాడు కానీ రోజులు అవుతాయా, దినాలు అవుతాయా, వారాలు అవుతాయా? ఓ అంటే అంటే ఆ కొడుకు ఆ బిడ్డ ఒక నెల బిడ్డ ఏనాడు పెరిగిల్లో ఒకటున్ను రెండు రెండున్ను ఒకటి ఏనాడు మూడు నెలల బిడ్డ మూడు నెలల ఆ కొడుకు పెరగంగా ఆడివారికి అరవై ఆరు పనులాట అరవై ఆరు పనులు తీసుకున్నది. మరి ఆ కొడుకును ఆ బిడ్డను తొట్టలోన వేసింది పట్టె మంచల మీద ఆ బిడ్డ వండుకుంటేనే అమ్మా. హరరరర పట్టమంచల మీద ఆ తల్లి సీతాలదేవి పడుకోని నిద్రపోవంగా అయ్యో కళ్ళ మూతే కళ్ళల్లా ఏడు పూట్ల ఏమోలమ్మా ఓ దేవుడా, అయ్యో ఏడు పూట్ల ఏమోలమ్మా ఓ దేవుడా, అయ్యా ఎవలల్లగానవాడా వట్టనమ్మా, అయ్యో ఆదివ నారాయణుడా నారాయణ, అయ్యో ఆదివ నారాయణుడా నారాయణ. కళ్ళు మూస్తే కళ్ళల్ల ఏడు పూట్ల ఎవరు కనబడతాంటే నానా, కళ్ళు మూస్తేనేమో కనబడతాను, కళ్ళు తెరితే ఎవరు కనబడతలేరు నానా. అయ్యా మీరు ఇంత మీరెవరంటే వచ్చిన యమధర్మ రాజన్నాడు. ఓ బిడ్డ నేను ఎవరునా కాదు యమపురి ఏలేటి వాణ్ణి, నా పేరు యమధర్మరాజు, రావే బిడ్డ యమపురి పోదామన్నాడే అమ్మా. అయ్యో దిగులు పాడు లేసినాది అవ్వలాలా, కన్న తల్లి సీతాలాదేవినమ్మా.
అందుకే అన్నరవ్వా, చనిపోయే వారికి ఎములు కనబడతారట, మురిగే కుక్కకు ఎములు కనబడతారట, పండుకున్న పసిపిల్లల ఎములు కనబడతారట. ఓ నాయనా యమ ధర్మరాజా, ఎదిన కొడుకులు ఇద్దరుండంగా అవ బిడ్డ సంతన బలం పోతే కవల పిల్లలు పుట్టిల్లు నానా. నా బిడ్డ శివలీలదేవి, నా కొడుకు శివసేన రాజు నానా. నన్ను అమ్మాని పిలిచిల్లా, నా చదీరిల్ల నానా. అగో నా భర్తను బాబా అని పిలిచిల్లా, నా భర్త భ్రమల తీరినే నానా. అవో నాయనా యమ ధర్మరాజా, నీకు సావన్న మాట నీ నోటికెట్ల వచ్చింది నానా. ఇలా చనిపోయిన వారు ఎవరు కనబడతల్లు నానా. ఈ అమ్మనగుర్తి గ్రామంలో నాకు ఆత్మగల్లాకు అయ్యా ఇవాళ
గోనెలు గోనెల గోనెల
గోనలు గోనలు నూనె కాదు.
గోనవారి ఇళ్ళల్లా
సుదర్శన్.
ఆత్మగల్ల సుదర్శనన్న ప్రాణం ఓవంగా ఆయన ఎండాది కచ్చిన్నాకు, బంగారమాది కచ్చిన్నాకు, ధనమాది కచ్చింద నాకు, డబ్బాది కచ్చిన్నాకు, పోలేక జీవి పొర్లాడేటప్పుడు.